కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల భూపాలపల్లి జిల్లాలో ఒక్క ఎకరానికైనా నీళ్లిచ్చారా అని ప్రశ్నించారు మంత్రి Sridhar Babu. భూపాలపల్లి జిల్లా గణపురం మండలం మైలారం గుట్టపైన ఇండస్ట్రియల్ పార్క్ శంకుస్థాపన సందర్భంగా జరిగిన సభలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ప్రాజెక్ట్ని అశాస్త్రీయంగా కట్టి కూలిపోయేలా చేశారంటూ విమర్శించారు మంత్రి Sridhar Babu.
భూపాలపల్లి జిల్లాలో 2 బ్యారేజీలు ఉన్నాయి. ఒకటి మేడిగడ్డ బ్యారేజ్ ఉంది, ఇంకోటి అన్నారం బ్యారేజ్ ఉంది. కనీసం ఒక్క బ్యారేజ్ ద్వారానైనా ఈరోజు ఆ ప్రాజెక్టు ద్వారా అయినా అటు మా ప్రాంతానికి కానీ ఇటు భూపాలపల్లి నియోజకవర్గానికి ఒక్క ఎకరం అయినా ఎక్కడైనా వచ్చిందా? ఒక్క ఎకరం రావడానికి ఆలోచన చేసిండ్రా? ఎంత దూరం ఉంటుందా ఇటు నుంచి? 40-50 కిలోమీటర్ల దూరంలో నీరు అందించక పోయిర్రు, తీసుకుపోయిర్రు నల్లగొండ. కానీ గొప్పలు చెప్తా ఉన్న ఆనాటి నాయకులను మనం ఈరోజు ప్రశ్నించాం. అశాస్త్రీయబద్ధంగా కట్టిన బ్యారేజీలు కుంగిపోవటం జరిగిందో మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూసి ఏమన్నారు? మొన్న వచ్చిన ఒక నాయకుడు అన్నాడు, ఇదేదో కాంగ్రెస్ పార్టీ ఏదో కుట్ర చేసిందని. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్ట్ కావద్దనుకుంటే, ఆ ప్రాజెక్టే వద్దనుకుంటే ఆ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోతుండే.